పెర్త్ వేదికగా జరిగిన తొలి టెస్టులో టీమిండియా ఆస్ట్రేలియాపై జస్ప్రీత్ బుమ్రా కెప్టెన్సీలో భారత జట్టు సంపూర్ణ ఆధిపత్యం చెలాయించింది. 295 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది మొదటి టెస్టులో. అయితే రెండో టెస్టులో మాత్రం ఘోర ఓటమిని చవిచూసింది టీమిండియా. అడిలైడ్ వేదికగా జరిగిన డే అండ్ నైట్ టెస్టులో ఘోర పరాజయాన్ని చవిచూసింది టీమిండియా. అయితే ఈ మ్యాచ్లో అన్ని విభాగాల్లో విఫలమై 10 వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. వాస్తవానికి మొదటి టెస్టు కంటే రెండో టెస్టులోనే భారత్ మరింత బలంగా బరిలోకి దిగింది. అయితే రోహిత్ శర్మ జట్టులోకి రావడం కెప్టెన్గానే కాకుండా బ్యాటర్గా అతను జట్టుకు కొండంత బలం. యువ స్టార్ బ్యాటరైన శుభ్మన్ గిల్ తిరిగి ప్లేయింగ్ లెవెన్లోకి వచ్చాడు. అయితే ఈ క్రమంలో భారత బ్యాటింగ్ ఆర్డర్ మరింత బలోపేతంగా కనిపించింది. కానీ పింక్ బాల్ టెస్టులో ఊహించని పరాభవం ఎదురైంది టీమిండియాకు. ఆస్ట్రేలియా ముందు టీమిండియా పోరాట పటిమ కూడా చూపించలేకపోయింది. ఈ క్రమంలో రోహిత్ శర్మ కెప్టెన్సీపై ప్రశ్నలు వస్తున్నాయి. బుమ్రాకి కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించాలని డిమాండ్ వినిపిస్తోంది. అయితే దీనిపై టీమిండియా మాజీ కెప్టెన్ అయిన కపిల్ దేవ్ స్పందిస్తూ కీలక వ్యాఖ్యలు చేశాడు. ఒక్క విజయాన్ని చూసి గొప్ప కెప్టెన్ అని నిర్ధారించలేమని. ఒక్క ఓటమి చూసి ఉత్తమ కెప్టెన్ కాదని అంచనాకు రాలేమని అన్నాడు. రోహిత్ శర్మ కెప్టెన్సీపై వేటు వేయొద్దని టీమిండియా మాజీ కెప్టెన్ కపిల్ దేవ్ సూచించాడు. అతన్ని జట్టు నాయకుడిగా కొనసాగించాలని కపిల్ దేవ్ సూచించాడు. ఏది ఏమైనా రోహిత్ శర్మ కెప్టెన్గా ఉంటేనే టీమిండియాకు మరింత బలమని కపిల్ దేవ్ ఓ స్పోర్ట్స్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నాడు. ఏది ఏమైనా టీమిండియాలో రోహిత్ శర్మ గ్రేట్ బ్యాట్స్మన్, అలాగే కెప్టెన్సీ కూడా చాలా అద్భుతంగా చేయగలడని టీమిండియా మాజీ కెప్టెన్ కపిల్ దేవ్ సూచించాడు. అనంతరం రోహిత్ శర్మ బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు. రోహిత్ శర్మ చాలా గ్రేట్ బ్యాట్స్మన్ అని కపిల్ దేవ్ చెప్పుకొచ్చాడు.